Welcome to Telugu Focus TV. ఈరోజు ప్రధానంగా ఉన్నటువంటి మార్నింగ్ ఫోకస్ న్యూస్ లైవ్ మనం కనుక చూసినట్లయితే, ముందుగా మనం ప్రతిరోజు కూడా ఈరోజు ఉన్నటువంటి శుభ సమయాలకు సంబంధించి చూద్దాం. అయితే ఉదయం ఈరోజు తిథి అమావాస్య, సాయంత్రం 5:38 వరకు ఉంటుంది. అలాగే నక్షత్రం ధనిష్ట నక్షత్రం రాత్రి 9:41 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 8:22 నుండి 8:44, అలాగే ఉదయం 9:31 నుండి 11:14 వరకు, ఇక మధ్యాహ్నం 12:11 నుండి 1:09 వరకు ఉంటుంది. ఇక అలాగే 3:03 నుండి 5:56 వరకు కూడా ఈరోజు శుభ సమయాలు ఉన్నాయని కూడా పెద్దలు చెప్తున్నారు. అలాగే రాహుకాలం ఈరోజు 3 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. అలాగే యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:45 నుండి 9:30 వరకు ఉంటుంది. అలాగే రాత్రి 10:56 నుండి 11:46 వరకు కూడా ఉంటుంది. ఇక వజ్రం ఈరోజు 4:58 వరకు కూడా, అంటే తెల్లవారుజాము 4:58 నుండి ఉంటుందనేసి, అమృత గడియలు ఉదయం 10:57 నుండి 12:36 వరకు కూడా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇది ఈరోజు శుభ సమయాలకు సంబంధించి. ఇక మరొక ఆధ్యాత్మిక పరంగా మనం కనుక చూసినట్లయితే, ఇక్కడ శ్రీవారి ఎవరైతే శ్రీవారి సేవలకి వెళ్ళాలనుకుంటారో, అలాగే సేవా టికెట్లు కావచ్చు, దర్శన కోటాకు సంబంధించి కూడా షెడ్యూలు ఈ నెల ఎప్పుడు ఉంటుంది అంటే మే నెలకు సంబంధించి ఈ ఏడాది మే నెలకు సంబంధించి శ్రీవారి సేవా టికెట్లు, అలాగే సేవలు, అలాగే దర్శనాలు, వసతి టికెట్లకు సంబంధించి కోటా విడుదల షెడ్యూలు టీటీడీ ప్రకటించింది. ఈ నెల 18 నుండి 20 వరకు కూడా అర్జిత సేవలు టికెట్లకు ఆన్లైన్లో ఇక్కడ పేర్లను నమోదు చేసుకోవచ్చు. అలాగే 21వ తేదీకి సంబంధించి కళ్యాణోత్సవం, అంటే కళ్యాణోత్సవం చేయించుకోవాలనుకున్న వారు 21వ తేదీ టికెట్లు విడుదలవుతాయి. అలాగే 23న అంగ ప్రదక్షిణ టోకన్లు, అలాగే వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నవారు ఉచిత ప్రవేశ దర్శనాలు కోటా కూడా ఉంటుంది. ఇక 2000 అంటే 24వ తేదీన కూడా 300 రూపాయల టికెట్లు, గదుల బుకింగు ఉంటుందని 27వ తేదీన శ్రీవారి సేవా కోటకు సంబంధించి రిలీజ్ చేస్తారని కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఇక్కడ మనం అధిక మాసం ఎలా ఏర్పడుతుంది అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి 365.25 రోజులు పడుతుంది. అయితే చంద్రుని గమనం ఆధారంగా 12 మాసాలు అంటే 354 రోజులు పడుతుంది. అంటే ఈ రెండింటి మధ్య ఏర్పడేటువంటి ఏటా వచ్చేటువంటి 11 రోజుల తేడా సవరించడానికి ప్రతి 3 ఏళ్ళకు ఒకసారి ఒక నెలను అదనంగా కూడా కలుపుతారు. దీనినే అధిక మాసం అంటారు. ఈ మాసంలో అయితే సూర్య సంక్రమణం జరగదు. ఆ నెలలో అధిక మాసంగా పరిగణిస్తూ ఉంటారు. ఇది పండుగలు, ఋతువుల క్రమం తప్పకుండా ఉండడానికి సహాయపడుతుందని కూడా చెప్తున్నారు అన్నమాట. ఇక మనం మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఈరోజు మనకి మున్సిపాలిటీల్లో అంటే బీఆర్ఎస్ ఇక్కడ చేజిక్కించుకున్నటువంటి మున్సిపాలిటీలు ఎన్ని ఏమనేది కనుక మనం చూసినట్లయితే, అంటే ఈసీ చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసినట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈసీ చెప్పిన దాని ప్రకారం రాయగల్ జగిత్యాల జిల్లా, అలాగే అలంపూర్, గద్వాల అలాగే ఐజా గద్వాల, ఆమన్గల్ రంగారెడ్డి, అమరచింత వనపర్తి, ఆసిఫాబాద్ కొమరంభీం, తుఫ్రాన్ మెదక్ జిల్లా, అలాగే మూడుచింతలపల్లి మల్కాజ్గిరి, ఎల్లంపేట మల్కాజ్గిరి, సిరిసిల్ల గడ్డపోతారం సంగారెడ్డి, గుమ్మడిదల సంగారెడ్డి, ఇస్నాపూర్ సంగారెడ్డి, జిన్నారం సంగారెడ్డి, చిరియాల సిద్దిపేట, దుబ్బాక సిద్దిపేట, గద్వాలు సిద్దిపేట, తిరుమలగిరి సూర్యాపేట. ఇక్కడ ఈ ఏరియాలో మాత్రమే బీఆర్ఎస్ చేజిక్కించుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే మార్చి 3వ తేదీన శ్రీవారి ఆలయం మూతవేయబోతున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం మార్చి 3వ తేదీన కూడా ఆలయాన్ని మూసివేస్తారట. అంటే చంద్రగ్రహణ నేపథ్యంలో మార్చి 3వ తేదీన ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7:30 మధ్య శ్రీవారి ఆలయాన్ని మూస్తున్నట్టుగా కూడా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి వెల్లడించారు. ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు మాత్రమే భక్తులను సందర్శనానికి అనుమతి ఉంటుంది. ఆ తర్వాత అన్ని రకాల దర్శనాలను, అలాగే కళ్యాణోత్సవం, ఉజ్వల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను కూడా రద్దు చేస్తున్నట్టుగా తెలిపారు. ఆ రోజున 3:20 నుంచి కూడా 6:45 వరకు కూడా గ్రహణం ఉంటుందని కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే స్వామివారి దర్శనానికి టికెట్లు బుక్ చేసుకున్నారో ఈ సమయంలో మీకు అందుబాటులో, అంటే స్వామివారి ఆలయాన్ని మూసివేస్తారు కాబట్టి మీరు వేచి ఉండాల్సిందిగా తెలుస్తుంది. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఒక ఐఏఎస్ ఆఫీసరు అవి ప్రసాద్ 3 పెళ్ళిళ్ళు చేసుకోవడం, ముగ్గురు భార్యలు కూడా ఐఏఎస్లే కావడం ఒక చర్చనీయాంశంగా మారింది. మధ్యప్రదేశ్ క్యాడర్లో 2014 బ్యాచ్కి సంబంధించినటువంటి ప్రసాద్ తొలుత ఐఏఎస్ రిజు బప్నాను పెళ్లి చేసుకున్నారు. తర్వాత విడాకులు తీసుకుని 2016 బ్యాచ్ ఆఫీసర్ మిషా సింగ్ను కూడా వివాహమాడారు. 4 ఏళ్ళ తర్వాత ఆమె నుంచి కూడా విడిపోయారు. అలాగే ఈ నెల 11న 2017 బ్యాచ్ ఆఫీసర్ అంకిత రాశ్రేను కూడా పెళ్ళాడారు. వీరంతా ప్రస్తుతం ఎంపీలోనే అంటే మధ్యప్రదేశ్లోనే పనిచేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇదొక వింతైనటువంటి వార్తగా, అలాగే ఈ వార్తను బాగా సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ఇక మరొక వార్తగా మనం చూసినట్లయితే రైళ్లలో ప్రయాణించేటువంటి వారికి ఇక్కడ ఒక కొత్త రకమైనటువంటి ఇది కూడా తీసుకొస్తుంది రైల్వే శాఖ. రైల్వేలో అశుభ్రతగా ఉన్నటువంటి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి టాయిలెట్స్ ఉంటాయి కాబట్టి ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి రైల్వే శాఖ కసరత్తులు చేస్తుంది. రిజర్వ్డ్ అలాగే జనరల్ బోగీల్లో గంటకోసారి శుభ్రం చేసేలా కూడా ఏఐని వాడుతుంది. తొలి దశలో 100 రైళ్లలో ప్రారంభిస్తున్నట్టుగా కూడా చీఫ్ ప్రాజెక్ట్ ఇంజనీర్ లక్ష్మణ్ తెలిపారు. క్లీనింగ్కు ముందు తర్వాత ఫోటోలను కూడా ఇక్కడ మొబైల్ యాప్లో సిబ్బంది అప్లోడ్ చేయాలి. వాటిలో ఏమాత్రం తేడా ఉన్నా ఏఐ అప్రమత్తం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఎటువంటి ఏ విధంగా ఉండబోతుంది, అలా ఎలా తీసుకొస్తారు ఏమనేది కూడా మనకు ఎవరైనా ఈ రకమైనటువంటి సేవలు ఉన్నటువంటి ట్రైన్లు ఎవరైనా ప్రయాణించుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎలా ఉంది ఏమనేది కూడా. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఈ రోజున రాష్ట్రంలోని అన్ని అంగన్వాడీలు, స్కూళ్ళు, కాలేజీలు, అలాగే అన్ని కాలేజీల్లో కూడా జాతీయ నులు పురుగుల నిర్మాణం కార్యక్రమం జరగనుంది. అంటే 1 నుండి 19 ఏళ్లలో ఉన్నటువంటి వారికి 1.11 కోట్ల మంది విద్యార్థులకి ఉచితంగా ఇక్కడ అబ్జెండోల్జోల్ మాత్రలను పంపిణీ చేస్తున్నారు. అంటే నురు పురుగుల వల్ల ఆకలి లేకపోవడం, కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, రక్తహీనత, ఎదుగుదలలో లోపం వంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి 400 mg అబ్జెండల్ మాత్రను వీటిని నివారించవచ్చని అధికారులు కూడా పేర్కొన్నారు. కాబట్టి ఈరోజు ఏపీలోని అన్ని స్కూళ్ళు, కాలేజీల్లో కూడా ఈ మాత్రలు ఇవ్వనున్నారు. ఇదేం పెద్ద మీకు బాగా ఉపయోగపడేదే కానీ ఉపయోగపడకుండా పోయేది కూడా ఏం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్టయితే మున్సిపాలిటీలు, కార్పొరేషన్ చైర్మన్లకు, మేయర్లకు, వైస్ చైర్మన్లకు, డిప్యూటీ మేయర్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఇక్కడ అధికారికంగా కూడా ప్రకటించింది ఎస్ఈసి.
కాంగ్రెస్ 82 చైర్మన్ పదవులు, 5 మేయర్ స్థానాలు కూడా కైవసం చేసుకుంది. ఇక బీఆర్ఎస్ 18 మున్సిపల్ చైర్మన్ స్థానాలు సాధించింది. ఇక బీజేపీ, ఏఐఎఫ్బి 01 కూడా ఇండిపెండెంట్లకు 3 చైర్మన్ స్థానాలు కూడా దక్కాయి. ఇక్కడ కార్పొరేషన్లో మొత్తం కొత్తగూడెం సిపిఐ, అలాగే కరీంనగర్కు బీజేపీ ఖాతాలో చేరాయి. ఇక 11 చోట్ల చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు కూడా జరగాల్సి ఉంది. మరి దానికి సంబంధించి మరి ఎప్పుడు పెడతారు ఏమనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక వివాహానికి ముందు భారతీయ యువతి యువకులు శారీరక సంబంధం పెట్టుకునే ముందు జాగ్రత్తగా ఉండాలని కూడా, ఎవరిని నమ్మవద్దని కూడా సుప్రీంకోర్టు హెచ్చరికలు జారీ చేసింది. పెళ్లి హామీతో అత్యాచారాలు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా కూడా ఈ కామెంట్స్ చేసింది. మేము పాత తరం వాళ్ళం, ఇప్పటికే ఈ తరం ముందు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ తరం పెళ్ళికి ముందు ఫిజికల్గా రిలేషన్కు వెళ్తుంది అని అర్థం చేసుకోలేకపోతున్నామని కూడా జస్టిస్ నాగరత్న, జస్టిస్ ఉజ్వల్ కూడా పేర్కొన్నారు. అంటే ఈ రకమైనటువంటి పెళ్ళికి ముందే శారీరకంగా సంబంధం పెట్టుకొని మళ్ళీ నన్ను మోసం చేశారని కేసులు పెట్టడం, ఇలాంటి వాటిపైన కూడా అప్రమత్తంగా ఉండాలి, అంతవరకు తెచ్చుకోకండి అని కూడా ఇక్కడ కోర్టు తెలియజేస్తుంది. మరి యువతి యువకులు కూడా ఈ రకంగా దీనికి సంబంధించి కూడా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇది ఇద్దరికి కూడా సమస్యలు తెచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మరొక వార్త కనుక మనం చూసినట్లయితే, అప్పుడు క్వీన్షిప్ ఇప్పుడు జీరో. అంటే సర్పంచ్ ఎన్నికలు కాస్త సత్తా చాటిన బీఆర్ఎస్ మున్సిపల్ ఎన్నికల్లో ఇక్కడ చతికిల పడింది. 7 కార్పొరేషన్లకు ఒక చోట కూడా మేయర్ పదవిని కూడా దక్కించుకోలేకపోయింది. 2020లో ఆ పార్టీ 10కి 10 కార్పొరేషన్లు సొంతం చేసుకోవడం గమనార్హం. అటు 116 మున్సిపాలిటీలో 18 చోట్ల మాత్రమే చైర్మన్ పీఠం కైవసం చేసుకుంది. ఇందులో 13 స్థానాల్లో పూర్తి మెజార్టీ ఉండగా మిగతా 5 చోట్ల కాంగ్రెసు, ఇతరులు పొత్తు పెట్టుకొని పదవులు దక్కించుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే, పంచాయతీ మున్సిపల్ పోరు ముగియడంతో ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఇవాళ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి భేటీ కూడా కానున్నారు. ఈ సందర్భంగా ఈ మీటింగ్ తర్వాత కూడా పోల్స్ పైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక విడతలో పోలింగ్ నిర్వహించాలని, అలాగే 15 నుండి 20 రోజుల్లో పూర్తి చేయాలని కూడా భావిస్తున్నట్టుగా కూడా సమాచారం. అసెంబ్లీ బడ్జెట్ సెక్షన్లో అలాగే 10 ఇంటర్ పరీక్షలకు తగ్గట్టుగా ఎన్నికలు నిర్మాణం కూడా చేసుకోవాలని కూడా, అంటే ఆ పోలింగ్ కూడా నిర్వహించాలని ఒక దీంతోనే ఉన్నారని కూడా చెప్తున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్ గేట్స్ నిన్న అమరావతిలో పర్యటించడం తెలిసిందే. అయితే ఆయన భారత టూర్ పైన సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. లైంగిక నేరగాడు ఎఫ్ స్టీవ్ ఫైల్స్లో బిల్ గేట్స్ పేరు చాలాసార్లు ఉండటమే ఇందుకు కారణం అనేసి కూడా ఆ వార్తలో మరి ఇది చేస్తున్నారు. ఎఫ్ స్టీవ్ ఫైల్స్లో ఉన్నటువంటి అలాంటి వ్యక్తి ఎవరు భేటీ కాకూడదని కూడా కాంగ్రెస్ ఎంపీ, అంటే మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ ఎంపీ అనూప్ దోటే ట్వీట్ చేశారు. తన ఉత్పత్తుల కోసం ఇండియాను ల్యాబ్లా ఆయన చూస్తున్నారని నెటిజన్లు కూడా ఆరోపిస్తున్నట్టుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరి ఏదేమైనా కానీ ఇక్కడ మనం ఆయన ఇన్వెస్టర్ల వల్ల కూడా కొంత ఇక్కడ కొంతమందికి ఉపాధి కలుగుతుంది అనే దానికి సంబంధించి ఇక్కడ మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే 2002లో సంచలనం సృష్టించినటువంటి నటి ప్రత్యూష మృతి కేసులో నేడు సుప్రీంకోర్టులో తుది తీర్పు కూడా ఇవ్వనుంది. హైకోర్టు విధించినటువంటి జైలు శిక్ష సవాల్ చేస్తూ నిందితుడు సిద్ధార్థ రెడ్డి వేసినటువంటి అప్పీలు, అతడికి శిక్ష పెంచాలంటూ కూడా ప్రత్యూష తల్లి సరోజిని వేసినటువంటి పిటిషన్ పైన కూడా తీర్పును గత ఏడాది నవంబర్ అక్కడ ఎస్సీ రిజర్వ్ చేసింది. ఈ క్రమంలో 24 ఏళ్ల నాటి కేసుకు కోర్టు తీర్పు ఎలా ఉండబోతుందనేది కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ప్రత్యూష కేసులో ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది కోర్టు, ఎటువంటి తీర్పుని ఇస్తుందనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక తనకు షోల్డర్ కీ హోల్ సర్జరీ జరిగినట్టుగా కూడా మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడ ప్రకటించారు. ఇది చిన్న సర్జరీ అని వేగంగా కోలుకుంటున్నానని కూడా ట్వీట్ చేశారు. రోజువారీ కార్యకలాపాల్లో పాల్గొంటానని కూడా తెలిపారు. అల్లు శిరీష్ పెళ్లి ఆహ్వాన పత్రిక అందుకుంటున్నటువంటి సమయంలో తీసినటువంటి ఫోటోల్లో చిరంజీవి చేతుకున్నటువంటి కట్టుతో కనిపించారు. దీంతో ఆయన చేతికి ఏమైందనేసి కూడా సినీ వర్గాలు, అభిమానులు కూడా ఆరా తీశారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన దీనికి సంబంధించి ఒక స్పష్టతను కూడా ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఇక్కడ హార్దిక్ పాండ్యా అంటే శివరాత్రి రోజున పాక్తో జరిగినటువంటి మ్యాచ్లో భారత ప్లేయర్ హార్దిక్ పాండ్యా ధరించినటువంటి వాచ్ పైన కూడా నెట్టింట చర్చ జరుగుతుంది. జాకబ్ అండ్ కో సంస్థ రుద్ర పేరుతో వీటిని తయారు చేస్తుంది. ఒక్కటి 25 లక్షల వరకు కూడా ఉంటుందని, ప్రపంచంలో 25 పీసులే ఉన్నాయని, అంటే 25 పీసులు మాత్రమే ఉన్నాయని చెప్పుకొచ్చారు. వాచ్ డిస్ప్లే పైన ధ్యానంలో ఉన్నటువంటి శివుడు, ఒక గుడి చిత్రాలు, అలాగే 41 mm గ్రేడ్ 5 టైటానియం కేసులో ఉన్నటువంటి ఇది తయారు చేశారు. 70 రోజుల పాటు పవర్ రిజర్వ్ ఉంటుందని కూడా తెలియజేశారనమాట. మరి ఈ వాచ్కి సంబంధించి కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే స్పోర్ట్స్కి సంబంధించి T20 world కప్లో భాగంగా శ్రీలంక ఆస్ట్రేలియా మధ్య జరిగినటువంటి మ్యాచ్లో రికార్డు సృష్టించారు. హాట్స్టార్లో 10 కోట్ల మంది ప్రత్యక్షంగా వీక్షించారు. దీంతో ఈ టోర్నీలో 100 బిలియన్ వ్యూవర్షిప్ సాధించినటువంటి తొలి నాన్ ఇండియన్ మ్యాచ్గా కూడా నిలిచింది. ఆస్ట్రేలియా నిర్దేశ 181 పరుగులు లక్ష్యాన్ని 2 వికెట్లు కోల్పోయింది. ఇక 18 ఓవర్లలోనే శ్రీలంక ఛేదించింది. T20 world కప్లో ఆ జట్టు ఇదే హైయెస్ట్ చేజింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఈసారి T20లో మనం భారత్ కప్పును సొంతం చేసుకోవాలని మనం కోరుకుందాం. మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఇక ప్రధానంగా మనకి ఫిబ్రవరి 17వ తేదీకి చరిత్రలో ఉన్నటువంటి ప్రాముఖ్యత కనుక మనం చూసినట్లయితే ఫిబ్రవరి 17 1883లో స్వాతంత్ర సమరయోధుడైనటువంటి వాసుదేవ బల్వంత ఫడ్కే మరణించినటువంటి రోజు. అలాగే ఫిబ్రవరి 17 1954లో తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ గారు, ఈరోజు కేసీఆర్ గారు పుట్టినరోజు. మనం అందరం కూడా ఆయనకి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం. హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు. అలాగే 1963 ఫిబ్రవరి 17వ తేదీన అమెరికా బాస్కెట్బాల్ దిగ్గజం మైకేల్ జోర్డన్ పుట్టినరోజు కూడా. అలాగే 1983 ఫిబ్రవరి 17వ తేదీన సినీ రచయిత పాలగుమ్మి పద్మరాజు మరణించినటువంటి రోజు. అలాగే ఫిబ్రవరి 17 1984లో క్రికెటర్ ప్లేయర్ డివిలియర్స్ పుట్టినరోజు. అలాగే 1984 సినీ నాటి సదా జననం. ఈరోజు సదా గారు కూడా పుట్టినరోజు. ఆమెకు కూడా సదా గారు మీకు కూడా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఫిబ్రవరి 17 1986లో తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి గారు మరణించినటువంటి రోజు. అలాగే ఫిబ్రవరి 17 2000 సంవత్సరంలో మైక్రోసాఫ్ట్ విండోస్ 2000 కూడా విడుదల చేసినటువంటి రోజుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి మార్నింగ్ వార్తలకు సంబంధించి. మళ్ళీ రేపు మార్నింగ్ వార్తల్లో మళ్ళీ లైవ్లో ఉంటుంది. ఈరోజు మరిన్ని వార్తలను కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి మన ఛానల్ని ఉన్నటువంటి ప్రతి వీడియోను కూడా మీరు చూసి లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపో.